Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఈ రోజైతే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఒక హీరోని కలవడానికి అయితే వెళ్తున్నామండి. ఆ హీరో ఎవరో కాదు, మా ఆడపడుచు వాళ్ళ చిన్న అబ్బాయి అనమాట. మా ఆడపడుచుకి ఇద్దరు అబ్బాయిలండి. ఒకళ్ళు శశి అనమాట, పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి ఉత్తేజ్. ఇప్పుడు మేము ఉత్తేజ్ని అయితే కలవడానికి వెళ్తున్నాము. మరి పెద్ద అబ్బాయి శశి హీరో కాదా అని మీరు అనుకోవచ్చు. శశి కూడా హీరోనే, కాకపోతే ఎవరికి కనిపించడు. సో నాకు ఆల్రెడీ కండిషన్ కూడా పెట్టాడనమాట, నన్ను పర్టికులర్గా తీయొద్దు అని చెప్పేసి. అందుకని నేను ఇంకా శశిని అయితే అవాయిడ్ చేశాను అనమాట. సో ఇద్దరు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారు, చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. అండ్ ఇద్దరు కూడా చాలా ఏమని చెప్తారు, ఇంకా ఈ రోజుల్లో ఉండాల్సిన పిల్లలు కాదనమాట. అంత గుడ్ బాయ్స్ ఇద్దరు కూడా. కాకపోతే ఇప్పుడైతే మేము ఉత్తేజ్ని కలవడానికి వెళ్తున్నాము. మేము నారాయణ కాలేజ్కి అయితే వచ్చేసామండి. ఎందుకంటే ఉత్తేజ్ అక్కడే చదువుతున్నాడు, సెకండ్ ఇంటర్ చదువుతున్నాడు.
మేము ఇంకా
హైదరాబాద్ వచ్చాం కదండి. వచ్చినప్పుడల్లా ఏమైనా వీలుంటే మేము ఉత్తేజ్ని కలిసి వస్తూ ఉంటాం అనమాట. సో సండే పేరెంట్ విజిటింగ్ ఉంది కదా అని చెప్పేసి మేము ఇంక అందరం వెళ్ళాం అనమాట ఉత్తేజ్ని కలవడానికి అయితే. ఇంకా పిల్లల్ని కూడా తీసుకువెళ్ళామండి, చిన్నోడు పెద్దోడు అందరం వెళ్ళాము. సో ఇంకా అక్కడ బయట వెయిట్ చేస్తూ ఉన్నాము. ఉత్తేజ్ అప్పటికి రావడానికి కొంచెం లేట్ అయిందనమాట. అప్పటికే ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది మేము వెళ్ళే టైంకి. సో ఉత్తేజ్ ఇంకా లోపల ఉన్నాడు. వచ్చేటప్పటికి ఇంకా బయట అంతా కూడా వీళ్ళు అల్లరి చేస్తూ ఇంకా ఆపలేకపోయాము వీళ్ళు అల్లరిని అయితే. మీరెంతగానో వెయిట్ చేస్తున్న మన హీరో అయితే వచ్చేసాడండి. ఇదిగో మన హీరో ఉత్తేజ్ రెడ్డి. మా పెళ్లి టైంకి అయితే వీళ్ళిద్దరూ చిన్న చిన్న పిల్లలండి, శశి ఉత్తేజ్ కూడాను. అప్పుడు బాగా కలిసేవాళ్ళు అనమాట. ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయేటప్పటికి కొంచెం శశి అయితే షై ఫీల్ అవుతూ ఉంటాడు. ఉత్తేజ్ ఇంకా కొంచెం పర్లేదు, బాగానే ఉన్నట్టే, కానీ అప్పటిలాగా అయితే లేరనమాట. ఇప్పుడు కొంచెం రిజర్వ్డ్గా అలా ఉన్నారు. సో ఇదండి నారాయణ కాలేజ్లో ఉత్తేజ్తో మేము.
అనమాట.
నా హైదరాబాద్ వ్లాగ్స్ అన్నీ కూడా ఇంకా మీకు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thanks for watching.